మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక, కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ఈ మండలానికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇచ్చేటప్పుడు కూడా నేను చెప్పిన, మన ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే దాదాపు డబుల్. ఒక సంవత్సర కాలంలో మనం నాలుగు వందల వాళ్ళు నాలుగు వందల నలభై కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇస్తే మనం ఎనిమిది వందల పైచిలుకు కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాం. ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజల సంక్షేమం పట్ల ఏ విధంగా ఆలోచన చేస్తుందనే దానికి ఇది ఒక మచ్చుతునక. ముఖ్యమంత్రి గారి ప్రసంగాలు చూసినా, ముఖ్యమంత్రి గారి అసెంబ్లీలో ప్రసంగం చూసినా, బయట ప్రసంగం చూసినా, మరి చేతులలో చూసినా మీ అందరికీ తెలుసు, ఈరోజు విద్యా వ్యవస్థ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుంది. విద్యార్థులకు మరి స్కూళ్ళల్లో వసతులు కానీ, మరి విద్యార్థుల టీచర్ల నిష్పత్తి విషయంలో కానీ, నాణ్యమైన విద్యను అందించడంలో ఏ విధంగా కూడా వెనుకపోవట్లేదు. మొన్ననే మీరు చూసిండ్రు, ఉస్మానియా యూనివర్సిటీకి ఏ ముఖ్యమంత్రి పోలే, మన రేవంత్ అన్న పోయిండు. ముఖ్యమంత్రి యూనివర్సిటీకి పోయి విద్యా వ్యవస్థ పట్ల ఆయనకున్న అంకిత భావాన్ని అందరి ముందర ఉంచిండు. పది సంవత్సరాల్లో తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నో లక్షల కోట్ల సంపద మనకు ప్రతి సంవత్సరం లక్షల కోట్ల రూపాయల్లో మనకు ఆదాయం వస్తే, మరి విద్యా వ్యవస్థకి ఏం పెట్టినామంటే ఒక్కసారి అంకెలు చూస్తే తెలుస్తుంది. ఒకరోజు ఉస్మానియా యూనివర్సిటీ పోతే మన విద్యార్థులు ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో కష్టపడి తల్లిదండ్రులు అందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పంపిస్తే, ఉస్మానియా యూనివర్సిటీలో వసతులు కానీ, మరి అక్కడ ఉన్నటువంటి రీసెర్చ్ వ్యవస్థ కానీ, భవిష్యత్తులో వాళ్ళకు ఉపాధి ఉద్యోగాలు కల్పించే విషయంలో కానీ ఏ విధంగా పనిచేసింది పది సంవత్సరాలు మీ అందరికీ అర్థమవుతుంది. గాలి వదిలేసింది. మనం చెప్పట్లేదు, అది అంకెలు చెప్తున్నాయి. పది సంవత్సరాలు నీళ్లు నిధులు నియామకాల పేరు మీద మనం ప్రభుత్వం ఆ రోజు తెలంగాణ తెచ్చుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర సమితి ప్రభుత్వం ఏర్పరచుకుంటే ఎన్ని ఉద్యోగాలు వచ్చిందో తెలంగాణ ప్రజానికానికి తెలియదా? అదే కదా ఉద్యోగాలు ఇవ్వలేదనే కదా మనం మనం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ మరి బీఆర్ఎస్ను మనం ఓడగొట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకున్నాం.
ముఖ్యమైన అంశాలను విస్మరించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఉద్యోగాలను విస్మరించింది, నిధులని దారి మళ్లించింది. కేవలం ప్రజా ప్రయోజనాలను గాలి వదిలి స్వప్రయోజనాల కొరకు అత్యధిక శాతం నిధులు మరి ఏ ఎక్కడ పెట్టారో మీ అందరికీ తెలుసు. ఇవాళ మన అసెంబ్లీలో కూడా చర్చ దాని మీదే జరుగుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ల మీద ఇలా తెలంగాణ సమాజం మాట్లాడుకుంటుందంటే మన పేద ప్రజల సంపద, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ సంపదను ఆ రోజు ఆంధ్రలో దోసుకుంటుంటే ఈరోజు కల్వకుంట్లలో దోసుకున్నారు. తెలంగాణ సమాజం మర్చిపోలే. ఇంకా ఈరోజు బావబామరులు వచ్చి అసత్యపు ప్రచారాలు చేసుకుంటూ మన ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే మాటలు మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు విద్యు విద్యులు ఆ ప్రభుత్వంలో ఏ పేదవాడికి ఇల్లు రాలే, ఏ పేదవాడికి రేషన్ కార్డు రాలే, ఏ తెలంగాణ సమాజంలో ఏ పల్లెలలో ఏ పేదవాడికి ప్రయోజనం చేకూర్చింది ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకుంటే తెలుస్తుంది. ప్రజలు కూడా విద్యులు ప్రతిదీ ఆలోచన చేస్తారు. పది సంవత్సరాల్లో మనకు ఒరిగింది ఏమున్నది? కేవలం రెండే రెండు పథకాల మీద వాళ్ళ పాలన కొనసాగింది. మాయల పక్కి ప్రాణం రామశేఖరణ ఉంది కదా, అట్లనే వాళ్ళు ఎప్పుడు చూసినా గదే చెప్పుకుంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు గ్రామ గ్రామాల మరి.